Masters, ముందుగా మనందరి గురువైన బ్రహ్మర్షి పత్రి గారికి నమస్కారం చేసుకుంటూ, ఆశ్రమం మాస్టర్స్ అందరికీ నమస్కారం చేసుకుంటూ, జై హో పత్రిజీ. ఒక మంచి విషయం చెప్తామని వచ్చాం మీ ముందుకి. ఏంటి అంటే, మనం దగ్గర దగ్గర ఒక సెవెన్ బ్యాచెస్ కంప్లీట్ చేసుకున్నాం. పరమాత్మ స్థితి వన్ టూ త్రీ, అంతర్కరణ శుద్ధి, అహం బ్రహ్మాస్మి, మహాచైతన్య శక్తి, అలాగా ఒక సెవెన్ బ్యాచెస్ కంప్లీట్ అయినాయి. మన క్లాసెస్ ద్వారా బయటకు ఒక మూడు వందల మంది ఆత్మజ్ఞానాన్ని నేర్చుకుని బయటికి వెళ్ళారు. మళ్ళీ ఇప్పుడు ఒక యాభై మంది సిద్ధంగా ఉన్నారు బయటకు వెళ్తాకి. ఇప్పుడు కొత్త వాళ్ళు ఎవరైనా సరే మీరు ధ్యానం గురించి తెలియాలన్నా, లేకపోతే మీరు ఎదగాలి, మాస్టర్స్గా ఎదగాలన్నా సరే, అసలు దీని గురించి, అసలు ఆత్మజ్ఞానం అంటే ఏంటి, మనం జ్ఞానం చేస్తాం వల్ల ఏమొస్తుందని తెలుసుకోవాలి. ఒక స్పిరిచువల్ జర్నీ చేయాలనుకున్న వాళ్ళందరికీ కూడా ఆత్మ ఆత్మ నమస్కారాలు తెలియజేసుకుంటూ ఎంతో ప్రేమగా ఆహ్వానిస్తున్నాం. ఈ యొక్క సెక్షన్లో ఫస్ట్ కండిషన్స్ ఏంటంటే, నలభై ఒక్క రోజులు క్లాసులకు మానకుండా రావాలి. తర్వాత చెప్పింది గ్రూప్లో చెప్పింది చెప్పినట్టు చేస్తూ ఉండాలి. అప్పుడు మాత్రమే, ఎప్పుడైతే మనం సిన్సియర్గా స్టూడెంట్స్గా ఉంటామో అప్పుడు మాత్రమే మన ఆత్మ చైతన్యం వికసిస్తుంది. అలాగా ఎంతో విజయవంతంగా పత్రి సార్ ఒక దయతో ఒక ఏడు బ్యాచెస్ కంప్లీట్ చేసాం. ఇప్పుడు ఎనిమిదో బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం ఇరవై తారీఖు నుంచి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బ్రహ్మర్షి పత్రిజీ టీంలో జాయిన్ అవ్వాలనుకుంటే, నలభై ఒక్క రోజులు నేను వస్తాను అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే రావచ్చు. పూర్తిగా నిబంధనలు ఏంటి అంటే, శాకాహారిగా ఉండాలి, తర్వాత చెప్పింది చెప్పినట్టు ఉండాలి, ధ్యానాన్ని కంపల్సరీ ప్రతిరోజు రోజుకి గంట నుంచి రెండు గంటలు చేసేవాళ్ళు ఉండాలి. ఇంకా కండిషన్స్ మీకు ఏమైనా డౌట్లు ఉంటే కనుక మా వాట్సాప్ నెంబర్ ఇస్తాం, మా టీం వాట్సాప్ నెంబర్ ఇస్తాం. మీరు ఫోన్ చేస్తే మెసేజ్, వాయిస్ మెసేజ్ పెడితే వాళ్ళే ఒకసారి మీతో మాట్లాడి గ్రూప్లో జాయిన్ చేసుకుంటారు. దయచేసి ఎవరు కాల్స్ చేయొద్దు, వాట్సాప్లో వాయిస్ మెసేజ్ మాత్రమే పంపించండి. ఇన్ కేస్ మీకు రాకపోతే కనుక ఎవరి చేతనా రికార్డ్ చేసి పంపించండి. దయచేసి మీరు మ్యాటర్లు టైప్ చేయొద్దు, వాయిస్ మెసేజ్ మాత్రమే పంపించండి. ఎందుకు వాయిస్ మెసేజ్ అంటున్నామంటే, మా టీం మీ వాయిస్ని బట్టి మీ వైబ్రేషన్స్ చెక్ చేసి గ్రూప్లో యాడ్ చేస్తారు. ఇంత చక్కని అవకాశం ఇచ్చిన మనందరి గురువైన బ్రహ్మర్షి పత్రి గారికి నమస్కారం చేసుకుంటూ, ఈ బ్యాచ్ కూడా ఎంతో విజయవంతంగా జరగాలి. ఇంకా కొత్త కొత్త మాస్టర్స్ అందరినీ కూడా జాయిన్ చేసుకుని అందరికీ ఒక మంచి దారి చూపించాలన్న ఆశయంతో నడుస్తున్న PYRAMID MASTERS TV, ఆ తర్వాత బ్రహ్మర్షి పత్రిజీ టీము అందరికీ కూడా ఆత్మ నమస్కారం చేసుకుంటూ జై హో పత్రిజీ. నేను మీ Ganesh. Thank you, thank you, thank you.